హలో అండి, నమస్తే. నేను మీ వాణి. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ ఫిష్ కర్రీ తయారీ విధానాన్ని చూపిస్తానండి. దీనికంటే 1 కేజీ చేపలు తీసుకున్నాను. బాగా శుభ్రంగా కడుక్కున్న చేప ముక్కల్లోని 1 టేబుల్ స్పూన్ పసుపు, 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఎందుకంటే పులుసుకి కారం ఉంటేనే బాగుంటుంది కదా, అందుకే 4 టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ గడ్లుప్పు తీసుకోండి. గడ్లుప్పు వల్ల ఏమవుతుందంటే టేస్ట్ చాలా బాగుంటుంది పులుసు, సాల్ట్ కన్నా గడ్లుప్పు తీసుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేపుకోవాలి. ఇప్పుడైతే ఇందులోనే కొంచెం వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంతసేపు వేపుకోండి. ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చి ఈ స్టేజ్లోని ఇప్పుడు ఇంట్లో తయారు చేసుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్న దానికైనా ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఆ టేస్టే వేరు, బాగుంటుంది పులుసుకి. ఇప్పుడైతే పచ్చివాసన పోయేంతసేపు ఒక 5 నిమిషాలు వేపుకుందాము. ఇలా 5 నిమిషాలు వేపిన తర్వాత మనము ఉప్పు, కారం, పసుపు కలుపుకు పెట్టుకున్న ఒక గంట సేపు నానబెట్టిన చేప ముక్కల్ని ఈ ఉల్లిపాయల్లో యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అటు ఇటు కలుపుతూ, ఒక 5 మినిట్స్ అటు ఇటు కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాము, ఉప్పు కారం పట్టేలాగా. ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోని 50 గ్రాముల చింతపండుని తీసుకొని వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకొని పులుసుని యాడ్ చేసేసుకోండి. చింతపండు పులుసుని యాడ్ చేసుకొని గెరిటితో కలుపుకోకండి, ఇలాగ కలుపుకోవాలి. ఎందుకంటే చేపలు డిస్టర్బ్ అవ్వకూడదు. అలా అటు ఇటు ఎక్కువగా గెరిట అయితే యూజ్ చేయకూడదు. అందుకే నేను చెక్క గెరిట కూడా యూజ్ చేస్తున్నాను. అదే మామూలు స్టీల్తో అయితే చేప ముక్కలు డెలికేట్గా ఉంటాయి కదండి, ఇరిగిపోతాయి. అందుకని చెప్పి ఎక్కువగా కలుపుకోకూడదు చేపలు. జస్ట్ ములుగుతున్నాయి లేదో చూసుకొని మూత పెట్టేసేసి ఓ పావు గంట సేపు మగ్గనిద్దాము. ఇలా మగ్గిన తర్వాత ఈ స్టేజ్లోని మన ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని గరిటె పెట్టకుండా ఇలా కలుపుకోవాలి. చేపల పులుసు ఎప్పుడైనా సరే బాగా కలిసేంతసేపు కొంచెం ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకొని ఒక మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాము. ఇలా మగ్గిన తర్వాత ఈ స్టేజ్లోని కొత్తిమీర, కడిగిన కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు పులుసుని బాగా కలుపుకోకుండా అలా పై పైన కలుపుకోవాలి. అలా పై పైన కలుపుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాము. పులుసు కన్సిస్టెన్సీ చూసుకోండి. చేప అయితే బాగా ఉడికింది చూసారా. ఇలా పులుసు కన్సిస్టెన్సీ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు తయారీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా చేసి పులుసు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.